అద్భుత మాయాలోకం 13వ భాగం. విజయధ్వజుడు సుధర్ముల వారి ఆశీస్సులు తీసుకుని దారుబ్రహ్మ సృష్టించిన మాయాతివాచిని ప్రార్థించాడు. మాయాతివాచి వారి ముందు ప్రత్యక్షమైంది. మిత్రమా, అద్భుతలోక రక్షక, ఈ మాయాతివాచి మనల్ని మంత్రద్వీపానికి చేరుస్తుందన్నాడు విజయధ్వజుడు. ఇద్దరు మాయాతివాచి మీద నిలబడ్డారు. తివాచి గాలిలోకి లేచింది. మెల్లిమెల్లిగా గాల్లోకి లేచిన మాయాతివాచి మంత్రద్వీపం వైపు వెళ్తుంది. పల్లెలు ప్రజలు చిన్న చిన్న రూపాలుగా కనిపిస్తున్నాయి. తన రాజ్యం మీదుగా వెళ్తుంటే ఒక్క క్షణం విజయధ్వజుడికి తన వాళ్ళు గుర్తొచ్చారు. ఇప్పుడు తనకు కర్తవ్యం ముఖ్యం అనుకున్నాడు. మాయాతివాచి గాల్లో వేగంగా వెళ్తుంది. ఒక్కసారిగా కంపించింది. అటు ఇటు కదిలింది. మహావీరా, మనం మంత్రద్వీపంలోకి ప్రవేశిస్తున్నాం. అనుకోని అవాంతరాలు, ప్రమాదాలు ఎదురుకావచ్చు, జాగ్రత్త చెప్పాడు అద్భుతలోక రక్షకుడు. అద్భుతలోక రక్షకుడు చెప్పినట్టుగానే మాయాతివాచి గాలిలో ఊగిసలాడుతోంది. దూరకర్ణిని తలుచుకున్నాడు విజయధ్వజుడు. ఆ శబ్దాలు ఉత్తరం వైపు నుంచి వస్తున్నాయి. ఉత్తరం వైపున్న క్షుద్రశక్తుల ఆగమనం అవగతమైంది. వెంటనే దిశ మార్చాడు. మాయాతివాచి మెల్లిమెల్లిగా కిందకు దిగుతోంది. నేల మీదకి దిగింది మాయాతివాచి. ఎదురుగా నాలుకలు చాచినట్టు సర్పకేతు గుహ. గుహలోకి వెళ్లే మార్గాన్ని అన్వేషిస్తుండగా ఒక్కసారిగా వికటాట్టహాసం వినిపించింది. ఎదురుగా ఎలుగుబంటి. అది సాధారణ ఎలుగుబంటిలా లేదు. క్షుద్రశక్తి ఎలుగుబంటిగా మారినట్టు ఉంది. విజయధ్వజుడు వరలోని ఖడ్గం తీసేలోగా అది విజయధ్వజుడిని చుట్టేసింది. ఇద్దరి మధ్య భీకరమైన పోరు. ఎలుగుబంటి అలసిపోకుండా విజయధ్వజుడి మీద దాడి చేస్తూనే ఉంది. ఒక్కసారిగా అతడిని పైకి లేపి పక్కనే ఉన్న లోయలాంటి ప్రాంతంలోకి విసిరేసింది. విజయధ్వజుడు లోయలోకి పడిపోతున్నాడు. ఏమాత్రం ఆలస్యమైనా లోయలో బలమైన తాకిడికి అతడి శిరస్సు ముక్కలవడం ఖాయం. వెంటనే మాయతివాచిని తలుచుకున్నాడు. విజయధ్వజుడి తల తలకిందులుగా నేల మీద పడే సమయంలో మాయాతివాచి తనలోకి లాక్కుంది. సురక్షితంగా లోయలోకి దిగాడు. చుట్టూ చూశాడు. లోతైన లోయ. క్షుద్ర ఎలుగుబంటి లోయలోకి తొంగి చూస్తోంది. విజయధ్వజుడు కళ్ళు మూసుకున్నాడు. ఇష్టదైవాన్ని తలుచుకున్నాడు. తర్వాత దూరకన్యను తలుచుకున్నాడు. ఎక్కడో దూరంగా ఒక పులి నీరసంగా గాండ్రింపు వినిపించింది. ఆ దిశగా వెళ్ళాడు. అప్పటికే ఆలస్యమైంది. వేటగాడి బాణానికి పులి కదలిక లేకుండా పడి ఉంది.
వెంటనే విజయధ్వజుడు దివ్యస్పర్శని తలుచుకుని పులి మీద చెయ్యి వేశాడు. దివ్యస్పర్శి వరప్రభావం చేత పులిలో కదలిక వచ్చింది. తన ఎదురుగా ఉన్న విజయధ్వజుడి వైపు చూసింది. తనలో కదలిక తెప్పించిన దేవుడిగా చూసింది. పులిమిత్రమా, ఇప్పుడు నీ ప్రాణాలకు వచ్చిన ప్రమాదం ఏమీ లేదు. నీ నుంచి చిన్న సాయాన్ని కోరుతున్నాను. మంత్రద్వీపంలో ఉన్న క్షుద్ర ఎలుగుబంటిని నువ్వు ఎదుర్కోవాలి. ఈ సాయం చేయగలవా మిత్రమా? అడిగాడు పులి తల మీద చేయి వేసి. పులి అంగీకార సూచనగా అతడి ముందు కూర్చుంది. మాయాతివాచి ఆ ఇద్దరిని తీసుకొని పైకెగిరింది. గుహ ముందు దిగాడు విజయధ్వజుడు. పులి ఎలుగుబంటి మీద లంఘించింది. మాయా ఎలుగుబంటిని దివ్యస్పర్శి మాయచేత కదలిక వచ్చిన పులి ఎదుర్కోగలిగింది. పులి దాటికి ఎలుగుబంటి నేలకూలింది. కృతజ్ఞతలు మిత్రమా అన్నాడు విజయధ్వజుడు. పులి విజయధ్వజుడి వద్ద సెలవు తీసుకుంది. తనలో కదలిక తెచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంది. ఎప్పుడైతే ఎలుగుబంటి నేలకూలిందో అక్కడే మాయమైంది ఎలుగుబంటి. అప్పుడే తలలోని మొండంతో ఒక ఆకారం వచ్చింది. వెంటనే అద్భుతలోక రక్షకుడు చెప్పాడు, మాంత్రికుడి చేత బంధించబడిన గంధర్వుడి తలలేని మొండెం. ఈ గంధర్వుడికి అద్భుతలోకం ఎక్కడ ఉంచబడిందో తెలుసు అని చెప్పాడు. విజయధ్వజుడు ఆకారం వైపు చూశాడు. మహావీరా, చేతనైతే నన్ను సంహరించి గుహలేకి చేరుకో అన్నది ఆకారం. వెంటనే విజయధ్వజుడు తన ఒరలోని కత్తిని దూశాడు. అతడి చేతిలోని కత్తి ఆకారం చేతులను తాకింది. మరుక్షణం ఆ రెండు చేతులు గాలిలోకి దూసుకుపోయి తిరిగి వచ్చి అతుక్కున్నాయి. మరోసారి అతని రెండు కాళ్ళను తగిలింది కత్తి. రెండు కాళ్ళు శరీరం నుంచి వేరై తిరిగి వచ్చి చేరాయి. అద్భుతలోక రక్షకుడు విజయధ్వజుడు చెవిలో చెప్పాడు, ఆ గంధర్వుడిని ఓడించాలంటే ఆయుధం సరిపోదు. ఆయుధం కాని వస్తువు వల్ల అతని శరీరంలోని కాళ్ళు చేతులు తెగిపడాలి అని చెప్పాడు. వెంటనే విజయధ్వజుడు తన కత్తిని ఒరలో పెట్టుకుని చుట్టూ చూశాడు. దూరంగా ఒక దర్భ. వెంటనే మనసులో దారుబ్రహ్మం తలుచుకున్నాడు. ఆ దర్భ ఆయుధం కాని ఆయుధంగా మారింది. ఆ దర్భను మంత్రించి గురి చూసి ఆ గంధర్వుడి వైపు విసిరాడు. దారుబ్రహ్మ మంత్రం ప్రభావం చేత ఆ దర్భ ఆయుధమై గంధర్వుడి కాళ్ళు చేతులు అతని శరీరం నుంచి వేరుచేసింది. అతని కాళ్ళు చేతులు గుహ ద్వారభాగాన్ని చేరాయి. గుహకు అడ్డుగా ఉన్న ద్వారాన్ని తగలడంతో ద్వారం తెరుచుకుంది. గుహలోపల బండరాయితో ఉన్న శిరస్సు బండరాయిని చీల్చుకొని బయటకు వచ్చింది. గంధర్వుడు మొండానికి అతుక్కుంది. ఎప్పుడైతే శిరస్సు మొండాన్ని చేరిందో కాళ్ళు చేతులు శరీరాన్ని వచ్చి చేరాయి. నిజరూపంలో గంధర్వుడు ప్రత్యక్షమయ్యాడు.
జయం జయం మహావీర, మీ వలన నా నిజరూపం వచ్చింది. మీకు జయం కలుగుతుంది. అద్భుతలోకాన్ని చంద్రలోకానికి ఆవల శత శత సహస్ర యోజనాల దూరంలో అష్ట దిగ్బంధనాల నడుమ శూన్యంలో వేలాడుతూ ఉంది. ఏమాత్రం జాగు చేయక తక్షణమే ఇక్కడి నుండి నిష్క్రమించండి అని చెప్పి తన చేతికి ఉన్న ఉంగరాన్ని ఇచ్చాడు. ఇది ఆపద సమయంలో మిమ్మల్ని కాపాడుతుంది. కానీ ఒకే ఒకసారి మాత్రమే ఈ ఉంగరం మిమ్మల్ని కాపాడగలదు. విజయోస్తు అంటూ అదృశ్యమయ్యాడు గంధర్వుడు. మహావీర, సమయం లేదు, ఆలస్యం ప్రమాదాన్ని తెచ్చిపెట్టును అన్నాడు గంధర్వలోక రక్షకుడు. విజయధ్వజుడు మాయాతివాచి మీద నిలబడగానే మాయాతివాచి గాల్లోకి ప్రయాణించడం మొదలుపెట్టింది. మంత్రద్వీపం, సర్పకేతు గుహ. అస్థిపంజరాలు భయంతో వణికిపోతున్నాయి. కోపంతో సర్పకేతు మొహం నిప్పుల కుంపట్లా మారింది. గంధర్వుడు శాప విమోచనంతో అంతర్ధానం అవడం, తన మంత్రద్వీపానికి ఒక అపరిచితుడు అడుగుపెట్టడం. బం బం గుంబ క్షుద్రాక్షి, ఏమిటే వైపరీత్యం, పలుకు క్షుద్రాక్షి పలుకు అన్నాడు విగ్రహం వైపు చూస్తూ. క్షుద్రాక్షి విగ్రహం కళ్ళు తెరిచింది, గొంతు విప్పింది. నిన్ను కడతేర్చడానికి వీరుడు బయలుదేరాడు. అద్భుతలోకాన్ని తిరిగి తీసుకెళ్లడానికి సిద్ధమయ్యాడు. ఆ వీరుడి చేతిలో నీ మరణం తథ్యం, ఇది హెచ్చరిక అని పలికింది. క్షుద్రాక్షి, సమస్త క్షుద్రశక్తులను సాధించిన వాడిని, కరతపస్సుతో సిద్ధితో నిన్ను ప్రసన్నం చేసుకున్న ఈ సర్పకేతుకు ఒక మానవుడి చేతిలో మరణమా? అసాధ్యం అన్నాడు కోపోద్రిక్తుడై. క్షుద్రశక్తులు సాధించానన్న గర్వంతో వాస్తవాన్ని విస్మరిస్తున్నావు సర్పకేతు. విజయధ్వజుడు కారణజన్ముడు. అవంతికను అతను పరిణయమాడిన మరుక్షణం అతడు మరింత శక్తివంతుడు అవుతాడు. అహంకారాన్ని అలంకారంగా మార్చుకోకు సర్పకేతు, ఆజ్ఞతో హెచ్చరించింది క్షుద్రాక్షి. సర్పకేతు మంత్రదండాన్ని అస్థిపంజరాల చుట్టూ తిప్పాడు. బం బం బం, వెళ్ళండి, ఆ అర్భకుడిని మట్టుబెట్టండి, ఆయుధం చేత మీకు మరణం లేదు అని ఆజ్ఞాపించాడు. మరుక్షణం అస్థిపంజరాలు గాల్లోకి లేచాయి. విజయధ్వజుడు వెళ్ళిన వైపు ప్రయాణం మొదలుపెట్టాయి. అగ్నిజ్వాలలను వెదజల్లుతూ వెళ్తున్నాయి. చల్లగాలి మేనిని తాకుతుంటే ఆ క్షణం అతడికి అవంతిక గుర్తొచ్చింది. ఒక అందమైన స్వప్నం కళ్ళ ముందు నిలిచింది. తాను అవంతిక మేఘాల్లో విహారం, తన తలపుల్లో అవంతిక, ఆమె వలపు కౌగిలిలో తాను, ఆమె అధరాలు అతని అధరాలను చుమ్మనంతో బంధిస్తున్నట్టు. అద్భుతలోక రక్షకుడు విజయధ్వజుడి హావభావాలను పరికిస్తున్నాడు. అతడి ఊహల్లో యువరాణి అవంతిక దోబుచులాడుతుందని అవగతమైంది. సరిగ్గా అప్పుడే విజయధ్వజుడిలో చిన్న ఉలికిపాటు.
ఆకాశంలో మేఘాల పలకరింపులో చల్లదనాన్ని ఆస్వాదిస్తుంటే ఒక్కసారిగా శరీరాన్ని దహించే అగ్నికీలలు. ప్రమాదాన్ని శంకించి తల వెనక్కి తిప్పి చూశాడు. తమను వెంబడిస్తూ గాల్లో దూసుకువస్తున్న అస్థిపంజరాలు, వాటి నోళ్లలో నుంచి అగ్నికీలలు. వెంటనే ఒరలోని ఖడ్గాన్ని తీశాడు. మహావీర, మీ ఖడ్గం వాటిని నిరోధించజాలదు. వీటిని బంధించవలే కానీ సంహరించలేం. అస్థిపంజరాలకు మరణం లేదు. మీరు వాటిని మీ ఖడ్గంతో ఖండించిన కొద్దీ రెట్టింపు అవుతూ ఉంటాయి అని చెప్పాడు అద్భుతలోక రక్షకుడు. ఈ అస్థిపంజరాలను బంధించడమేలా? వెంటనే మనసులో దారుబ్రహ్మను స్మరించుకున్నాడు విజయధ్వజుడు. తన తలలోనే ఒక వెంట్రుకను లాగి కళ్ళు మూసుకొని మంత్రాన్ని జపించాడు. అస్థిపంజరాల వైపు గురిపెట్టాడు. ఆ కేశం కేశాలుగా, బలమైన కేశబంధనంగా మారింది. ఒక్క వెంట్రుక వేల వేల వెంట్రుకలయ్యాయి. త్రుటికాలంలోనే అస్థిపంజరాలను బంధించాయి. వాటిని కదలకుండా నిరోధించాయి. ఒక్క క్షణం ఊపిరి తీసుకున్నాడు విజయధ్వజుడు. వీలైనంత త్వరగా తాను అద్భుత లోకాన్ని కనిపెట్టాలి. ఇప్పుడు తన మనోనెచ్చలు ఏం చేస్తుందో ఊహలు దోబూచులాడుతున్నాయి. తర్వాత ఏం జరిగింది? వింటూనే ఉండండి. అద్భుత మాయాలోకం.